ఏపీ ఎస్ఆర్టీసీని వైసీపీ నిర్వీర్యం చేసిందని, కూటమి సర్కార్ వచ్చాక ఆర్టీసీ లాభాల్లో నడుస్తోందని పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎమ్మెల్యే నాయకర్ అన్నారు. పలు గ్రామాల ప్రజలకు ఆర్టీసీ సౌకర్యం కల్పించేందుకు పలు బస్సు సర్వీసులను పునరుద్ధరించిందని ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ అన్నారు. నరసాపురం, మచిలీపట్నం, నరసాపురం, హైదరాబాద్కు కొత్త సర్వీసులను ఆయన ప్రారంభించారు. లాభాల్లో ఉన్న ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసేందుకు గత వైసీపీ సర్కార్ ప్రయత్నించిందని బొమ్మిడి విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆర్టీసీని అభివృద్ధి చేసేందుకు నిధులు కేటాయించిందని నరసాపురం టీడీపీ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు చెప్పారు.
మరి ఆర్టీసీ వారి ఆధ్వర్యంలో మరి 3 కొత్త బస్సులను ఏర్పాటు రూట్లో కొత్త కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి హైదరాబాద్కి ఒక బస్సు, అదేవిధంగా 2 మచిలీపట్నంలో 2 బస్సులు ఏర్పాటు చేశాం. మరి ఇక్కడ మరి పెద్దలు డిఎం గారు మరి ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో మరి ఆర్టీసీ కార్మికులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి నర్సాపురం నియోజకవర్గ మరి Telugu Desam party, Janasena party, BJP party నుంచి నాయకులు కానీ కౌన్సిలర్లు, మరి పెద్దలు, మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామరాజు గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ సతీష్ గారు, మరి కమిషనర్ గారు అందరూ కూడా ఇక్కడ అందరూ వచ్చి కార్యక్రమానికి సహకరించారు. మరి అదేవిధంగా ఏదైతే ఈ కొత్త రూట్లు ఉన్నాయో రూట్లు కూడా మరి ఆర్టీసీ వారి నుంచి మనం వేయడం కూడా నర్సాపురం కూడా శుభ పరిణామంగా మేము తెలియజేస్తున్నాం. మేము నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లే విధంగా కూడా మేము పూర్తిగా ఆర్టీసీ వారి నుంచి కూడా మేము ముందుకు వెళ్ళే పరిస్థితి కనపడుతుంది. గతంలో ఒక లాస్ట్ మంత్ లో కూడా ఒక మరి హైదరాబాద్ కూడా డైరెక్ట్ గా మేము ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే విధంగా కూడా బస్సు వేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ప్రజలు మరి ఏ రకంగా వాళ్ళు రవాణా సౌకర్యాలు చూసుకుని అవసరమైతే కనుక మిగతా చోట్ల కూడా బస్సులు వేసే విధంగా కూడా మరి ఆర్టీసీ వారు ఆర్టీసీ ద్వారా మేము సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా.
వేళ ఆర్టీసీలో 3 కొత్త బస్సులు ప్రవేశపెట్టడం అంటే ఇది మంచి సాంప్రదాయం. ఆర్టీసీ అంటే ఇది ప్రజల ఆస్తి. ఇది మన ప్రజల మన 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 కష్టార్జితం అంతా కూడా ఆర్టీసీలో ఉంది. ఇది వేళ ప్రైవేట్ బస్సుల కన్నా మనకు ఆర్టీసీ ఎంత బలపడి ఉంటే ప్రజలకు అంత సర్వీస్ చేయడానికి ఆర్టీసీ కూడా ముందుకు వస్తుంది. కాబట్టి పూర్వం మన అందరం కూడా ప్రతి గ్రామాన్ని కూడా ఎర్ర బస్సులు, ఆర్టీసీ బస్సుల్లోనే అందరం కూడా ప్రయాణం చేసేవాళ్ళం. కానీ రాను రాను వేళ ఆటోలు అలాగే ప్రైవేటు యాజమాన్యం పెరగడం వలన ఆర్టీసీ కొంచెం ఇబ్బందుల్లో పడటం వలన ఆర్టీసీ నష్టాల బాటలోకి వెళ్ళిపోతూ ఉంది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఆర్టీసీని నిర్వీర్యం చేయడం వలన కూడా ఆర్టీసీ బాగా దెబ్బతింది. కాబట్టి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆర్టీసీని లాభాల బాటలో నడిపించాలని చెప్పి ఎంతో కష్టపడుతూ ఉన్నారు. వారికి మన చేయూతను అందించి మన అందరం కూడా ఆర్టీసీని అభివృద్ధి చేయాలని చెప్పని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు. వేళ ఆర్టీసీలో మూడు కొత్త